రైతు సోదరులకు, మహిళా రైతు సోదరీమణులకు నమస్కారం. ఈ నెల పద్నాలుగో తేదీ ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు రైతు సహాయ వేదిక వెబినార్ జూమ్ మీటింగ్ జరుగును. ఈ వెబినార్లో హైడ్రోపోనిక్లో కూరగాయల సాగులు, ఆకుకూర సాగు గురించి డాక్టర్ శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు, వీళ్ళు సైంటిస్ట్ మరియు వ్యవస్థాపకులు hydroponic green farms and export Hyderabad వారు ప్రసంగిస్తారు. మరియు అభ్యుదయ రైతుగా శ్రీ జక్కుల తిరుపతి గారు, వీరు నాగపూర్ గ్రామం, సిద్దిపేట జిల్లా. వీరు సేవ్ స్వచ్ఛంద సంస్థ విజయరామ గారి కాడ శిక్షణ పొంది గత పది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఎందరో రైతులకు ఆదర్శంగా ఉన్నారు. వీరు ప్రస్తుతం ఎఫ్ఈఓ అధ్యక్షులుగా కూడా పనిచేస్తూ మంచి గుర్తింపు పొందిన రైతు. ఈ కార్యక్రమంలో రైతులు తప్పకుండా పాల్గొని నూతన పద్ధతుల్లో వ్యవసాయం ఎలా చేయాలి, ఎలా ఆచరించాలి, నష్టాలు లేని వ్యవసాయం ఎలా చేయాలని తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం.